సో మా పొట్టలు హెయిర్ స్టైల్స్ చేస్తాను. తేజు జ్యోత్స్న పట్టుకున్నది కెమెరా ఆన్ కాగానే ఈ చిన్న బేబీ హెయిర్ పెయిన్ వస్తుంది.
సారీ.
ఓకే
రా.
వచ్చిందిరా, వచ్చిందండి వయ్యారి ఊపుకుంటూ. ఈ మా క్యూటీ అయితే బాగా సతాయిస్తుంది, అల్లరి ఎక్కువ చేస్తుంది. అసలు క్యూటీ వీడియోస్ లైక్ చేయకండి, షేర్ చేయకండి, కామెంట్ చేయకండి. మరి చెప్పిన మాట వింటావా? అల్లరి చేయకుండా ఉంటావా? సరే వింటదట. మా క్యూటీ మమ్మ ఛానల్ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to cutie
అక్కనే గుంత కొట్టండి, గుంత కొట్టడం మొత్తం మర్చిపోకండి. బాయ్.
cutie Jashu. Bye. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రెడీ అయినా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నావా? చూడాలి తల్లి, హ్యాపీ? ఇప్పుడు వీక్ వన్ వీక్ అమ్మమ్మ చూడకుండా ఉండడం ఫస్ట్ టైం కదా తల్లి నువ్వు పుట్టినప్పటి నుండి. సో ఇప్పుడు మీ కళావతిని చూడటానికి పోతున్నావు, హ్యాపీయా? నిద్ర వస్తుంది కదా బంగారం నీకు? మనం వీడియో బిజీగా ఉండి వీడియో కొంచెం లేట్గా చేస్తున్నాం. మా పొట్టోడు నిద్ర నిద్ర ఉన్నాడు. ఏ పొట్టోల్స్ you already ఒక ఆమె డక్అవుట్ అయింది, ఇంకొక ఆమె చూస్తాను. Ready? Happy happy. He also very excited. మా పొట్టిది మా మమ్మీని చూడకుండా ఫస్ట్ టైం వీక్ డేస్ ఉన్నది అసలు. ఆమె ఇద్దరు చెప్పాలంటే లవ్ బర్డ్స్ ఇద్దరు తహతహలాడుతున్నారు అన్నట్టు, ఒకరు చూడకుండా ఒకరు. ఏంటమ్మా ఏమంటున్నావు?
అప్పుడే వన్ వీక్ అయిందా మమ్మీ?
వన్ వీక్ అయింది, మనం సాటర్డే వచ్చేసినాము, మళ్ళీ సాటర్డే అయింది, వన్ వీక్ అయింది.
వన్ వీక్ వన్ వీక్ అంటే హండ్రెడ్ డేస్ కదా.
వన్ వీక్ అంటే సెవెన్ డేస్ నానా, వీక్ డేస్ అంటే సెవెన్ డేస్. బాగా ఎంజాయ్ చేసినావు డాల్తలేను?
ఇంకో ఇంకొన్ని రోజులు ఎట్టున్నారు అనిపిస్తుంది.
అక్కడే ఉందామా? సరే. అమ్మమ్మ వన్ వీక్ ఉండలేదు కదా ఇప్పటికే, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు ఎన్నిసార్లు అడిగింది పాపం. రోజు వెళ్ళి మంచిగా రేపు సండే కదా అమ్మమ్మతో ఎంజాయ్ చేసి ఆడుకొని మళ్ళీ వద్దాం, సరేనా? నీకు కూడా చూడాలనిపిస్తుంది కదా, ఈసారి లక్కీ గాని కూడా తీసుకొని వచ్చేద్దాం. మరి సతాయించొద్దు,
ఆయన లక్కీ నన్ను గీకింది కదా.
కానీ మనం చంపేయలేం కదా, పాపం కదా. అయినా నీ తప్పు కూడా ఉంది కదా చెప్పు. అయినా నేను వాడిని కొట్టినా కదా, వాడిని కొట్టినా నిన్ను కొట్టినా, నీ తప్పు లేదా? నువ్వు వాడి మీదకి ఎందుకు ఎక్కినావు? వాడు అయినా నిన్ను కావాలని కోపంతో గీకలేదు డాల్ తల్లి, వాడి చెయ్యి ఇట్లా తీసుకున్నప్పుడు నువ్వు గీరుకోపోయింది అంతే. అయినా కొట్టినాను నా డాల్ తల్లి గాయ చేసినామని. అరే బంగారం, మనము నీ వీడియోది పోస్ట్ పెట్టలేదురా, పెట్టేస్తా ఇవాళ.
లక్కీ
అమ్మమ్మ సర్ప్రైజ్ చేస్తావా? దా దా వచ్చిందిరా, బయటకు వచ్చేసింది ఆల్రెడీ అమ్మమ్మ. పో అమ్మమ్మ దగ్గర పో, ఫస్ట్ అమ్మమ్మ దగ్గర పో. లక్కీ తర్వాత కొరకది ఏమన్నది, నన్ను చూసి రావాడు అనేది. లక్కీలు నువ్వు అమ్మమ్మ దగ్గర పో, నేను త్వరగా వీడియో తీసి పోతా, వాడు ఆగుతలేడు నన్ను చూసి. అవి లక్కీ గాడి కంగారికి ఇద్దరు హగ్గులు ఇచ్చుకోవడం కూడా మర్చిపోయింది టెన్షన్. లక్కీలు
ఒకటి ఒకటి ఒకటి.
లక్కీలకు పట్టుకొని పోయిండ్రా పొట్టి లక్కీ గాడు. లక్కీలు ఇదా లక్కీదా దాహమేంద్ర పాపం. మనం రాగానే ప్రాణం వచ్చింది చూసినాం ఎట్లా వేయండి వాడు. లక్కీదా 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 కళ్ళు ఎర్రగానే మమ్మీ ఎండ కొంచెం మమ్మీ వాడిని కళ్ళు ఎర్రగా.
అయ్యా కంచెట్లా ఉన్నది.
పెద్దోడైంది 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 లక్కీ గాడు.
<laughs> లక్కీ Ice cream
తింటే నాగురు తల్లి వాడికి ఆకలేదు. మర్చిపోయినావా? ice cream కాదు, అన్నం తినాలి ఫస్ట్. వాడు సంతోషం అక్కడ నుండి కారు నుండి ఫైనల్ గా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసింది క్యూటీ. వన్ వీక్ పుట్టినప్పటి నుండి ఫస్ట్ టైం అమ్మమ్మని వదిలిపెట్టి ఉండు క్యూటీ గాడు.
దుడ్డే దుడ్డే సెవెన్ డేస్ దుడ్డే కావాలన్నారా?
ఇంకోటి నీ
ఆడున్నాడు ఆల్రెడీ.
ఇగరా లక్కీలో ఇక నీకోసమే తెచ్చినాం కేక్,
పోయి పట్టుకోయిగా లోపలికి వెళ్ళి పట్టుకోయిగా అంతే అంతే. అరే పుట్టినప్పటి నుండి డాల్టన్ ఏమో వదిలేసి ఫస్ట్ టైం అసలు సెవెన్ డేస్ సెవెన్ డేస్ పుట్టినప్పటి నుండి సెవెన్ ఇయర్స్ లో సెవెన్ డేస్ ఫస్ట్ టైం దుడ్డేగా. ఎయిట్ ఇయర్స్ కానీ దుడ్డే. నువ్వు ఎన్ని రోజులు ఎప్పుడైనా ఎక్కడికైనా పోయినావు నువ్వు? పుట్టిన కాడి నుంచి ఎక్కడ పోలే. పోయి అటుపోతావు మళ్ళా. మోరీ చేస్తా అన్నాడు డాల్టన్.
సరేనా? మామ ఐస్ క్రీమ్లు ఇవన్నీ పోయినాయి ఇక ఆడికి పోయిన తర్వాత ఎన్నిసార్లు తలుచుకున్నాను అబ్బా మామని ఉంటే కానీ మామని దగ్గర ఉంటే రోజు ఒక్క ఐస్ క్రీమ్ అన్నా కొనిచ్చేటోళ్ళు, నేను రెండో మూడో కొనివ్వంటే ఏమో ఇక్కడికి వచ్చినాక ఐస్ క్రీమ్ లేవు, చాక్లెట్లు లేవు, బిస్కెట్లు లేవు, లేస్ లేవు, ఏం లేవు అనుకుంటా.
చపాతీ ఇవన్నీ
ఇగో వచ్చిండా లోపలికి? వాడు మన కోసమే అరుస్తాడు. డాల్ తల్లి, అమ్మమ్మ మన కోసం ఏమేమి సుక్రోజులు చేసిందో చూడరా. పప్పు చారి, ఆమ్లెట్, పాప్డాలు.
ఊరించుకుంటే ఇనక్ బొమ్మ నుండి బిర్యానీ ఉంటా.
ఊరించుకో, ఎందుకు పెరుగు తింటాను? నీకోసమే కదా ఇవన్నీ చేసిందమ్మ. మామిడికాయ పచ్చడి, లాస్ట్లో పెరుగు, డాల్ తల్లి. కానీ మమ్మీ ములక్కాయ చూస్తాడే, ములక్కాయ బులక్కాయ చూస్తాడే, నోరు ఊరుతుంది కదా చిన్న బులక్కాయ. డాల్ తల్లి ఇగో. డాల్ పాప ఇగో. సూపర్. ఐస్ క్రీమ్లో ఏం టేస్ట్ ఉండేది? చీ చీ చీ. ఇగో అమ్మమ్మ చేసిన ములక్కాయ చూడుగో.
తిను, సూపర్. ఎప్పుడు చేసిన అమ్మమ్మ టేస్ట్ బాగుంది.
పప్పులో ఐస్ క్రీమ్ బాగానే ఉంది డాల్ తల్లి. అది ఎలా ఉంటుంది చూడండి, బ్రహ్మానందం ఉంది, రకరకాలుగా ఉంది మాస్టరు అన్నట్టుంది.
అయితే పట్టు.
కొంచెం పెట్టచ్చు కానీ
నువ్వు అన్నం తిను, ఐస్ క్రీమ్ ఎందుకు నీకు అన్నం తింటా.
ఇంకొంచెం ఇంకొంచెం.
తెలిసే.
గ్యాప్
Thank you doll తల్లి. మమ్మీ పప్పు మాత్రం వస్తుంది మమ్మీ, చాలా బాగుంది. ఇప్పుడు తిని మరీ చెప్తా.
ఐస్ క్రీమ్ ఉంచుకోవాలన్నా పప్పుచారు అన్నం తినాలి.
మమ్మీ సూపర్.
పొట్టి కూలర్ పెడితే అయిపోవు కదా.
చెప్పినా కదా మా మమ్మీ వంట తినాలని నేను ఎదురు చూస్తా, నేను వండిన తినాలని మిగతా వాళ్ళు ఎదురు చూస్తారు. ఫైనలీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన బంగారు తల్లి హ్యాపీయా? సో బాయ్ చెప్పేద్దామా మన సబ్స్క్రైబర్స్కి? బాయ్. చెయ్యి ఈ చెయ్యి ఇలా బాయ్. మా వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ కాదన్న షేర్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మా పొట్టిదాని అల్లరి మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. Please subscribe. Thank you so much for watching. This is Sravanthi signing out.
మా we మా video పేరు సెవెంటీ
This Takkella.
అని సెవెంటీ.
ఇప్పుడు నువ్వు చెప్పు, నేను చెప్పినట్టు చెప్పు. This is cutie Jashu, cute
This is cutie. My name is Jeshu.
cutie Jashu signing out, signing out.
Cutie Jeshu. Signing out.
Bye.
Bye.